నేను ఇంతే బడ్జెట్లో ఉన్నానంటే రిపోర్టర్ వచ్చాడు కాబట్టి ఓ 10 రూపాయలు ఇళ్ళకి కూడా ఇవ్వడం బిగించేశారు మొదట్లో.
అదే. అవును. అవును.
అట్లాగా సెకండ్ ఫేజ్ వరకు బాగానే ఉంది.
హ్మ్.
థర్డ్ ఫేజ్కి వచ్చేసింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఒక ఛానల్లో ఒకడు కనుక యాడ్ ఇచ్చాడంటే మిగతా ఛానల్స్ వాళ్ళందరూ వ్యతిరేకంగా వార్త రాస్తారు. వీళ్ళు అడగడం కూడా మానేశారు.
హ్మ్. హ్మ్.
ఏంట్రా ఆడికి యాడిస్తావా, మేము అంత ఎరిపోపల్లాగా కనబడుతున్నావా అనేసి వాడి వ్యాపారానికి, వాడు వ్యాపార అభివృద్ధి కోసం ప్రకటనిస్తాడు.
హ్మ్. హ్మ్.
వాడి వ్యాపారంలో ఆ అవకతవకలు ఉన్నాయి, ఈ అవకతవకలు ఉన్నాయి అనేసి లేనిపోని రాసి అధికారులందరినీ వాడి మీదకి రెచ్చగొట్టి కన్జ్యూమర్కి వాడికి మధ్యన విభేదం సృష్టించి ఆ వ్యాపారం నాశనం చేస్తున్నారు, బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. బ్లాక్‌మెయిలింగ్ జర్నలిజమా? హ్మ్.
ఇయే కదా ఈ మధ్య నడుస్తున్నవి.
అదే. అదే. హ్మ్.
అందుకని ఇప్పుడు మీకు తెలిసినోడు అయ్యుండి ఎవడన్నా కంపెనీ వాడు ఉంటే, అన్నా నువ్వు తెలిసినోడి కదన్నా, నీకు దాంట్లో ఎంత కమిషన్ వస్తే నీకు యాడ్ ఇప్పిస్తే 10,000 వద్దు, 10,000 నేనే ఇస్తానన్నా, 10,000 కాదు ఇంకో 2,000 ఇస్తాను, నువ్వు యాడ్ మాత్రం అడక్క.
హ్మ్. హ్మ్.
మీ దాంట్లో యాడ్ వేసిన తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చేసి నన్ను అడుగుతారు, నేను వేసిన దగ్గర నుంచి నన్ను దబ్బుతారు, ఎందుకు వచ్చింది గోలన్నా అంటున్నారా లేదా?
హ్మ్. హ్మ్. అవును.
ఇది ప్రస్తుతం news ఛానళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు పడిపోవడానికి కారణం ఏంటంటే బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్కి వెళ్ళడం వలన ఆగిపోయింది.
హ్మ్.
అట్లాగే ఎలక్షన్స్ విషయంలో కూడా సేమ్ ప్రాబ్లం.
హ్మ్.
ఏమవుతుందంటే ఎలక్ట్రల్ బాండ్స్ పెట్టకపోతే, అంటే రహస్యం పెట్టకపోతే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతని పేరేంటి మొన్న బాధపడ్డటువంటి ఆమె
ఎక్కడ?
ఏది ఇతనున్నాడు కదా మన గుంటూరు ఎంపీ,
హ్మ్. ఆ! యాహ్! లావు శ్రీకృష్ణదేవరాయలు. హ్మ్.
గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్, వాళ్ళకి సంబంధించిన కంపెనీ ఎందుకు ఇబ్బంది పడ్డాడు అతను?
గల్లా జయదేవా? గల్లా జయదేవ్. హ్మ్.
ఆ పార్టీలోకి వెళ్ళడం వల్ల.
అమరావతి బ్యాటరీస్. హ్మ్. హ్మ్.
అట్లాగే నారాయణ ఎందుకు ఇబ్బంది పడ్డాడు?
హ్మ్.
ఆ పార్టీలోకి డైరెక్ట్గా వెళ్ళడం వల్ల.
హ్మ్.
ఇది డైరెక్ట్గా వెళ్ళిన వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి.
అవును.
ఏది అధికారంలో ఉంటే ఓకే, ప్రతిపక్షంలో ఉంటే మైనస్ అవుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, చాలామంది మీకు సింపతైజర్లుగా ఉంటాం, ఎందుకు సార్ మాకు డబ్బులు కావాలి, ఎంత కావాలో తీసుకోండి, మేము చందా ఇంత ఇద్దాం అనుకుంటాం మీ పార్టీకి అని డబ్బులు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
అలా ఇచ్చే డబ్బులు అక్కడ ఓపెన్ డాక్యుమెంట్ పెడితే మొత్తానికి తెలిసిపోద్ది.
హ్మ్.